ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. డిఏ పెంపు, డిఎన్ఎస్ అలవెన్స్ పెంపుతూ సంబంధించినటువంటి జియో అయితే రావడం జరిగింది. G.O 78 విడుదల చేయడం జరిగింది 13 జూన్ 2025. సో ఇక్కడ మనం చూసినట్లయితే 26.39% ఉన్న డిఏ 30.03కు చేరడం జరిగింది. ఇది వచ్చేసి మనకు జనవరి 1, 2023 నుంచి దీన్ని మనకు ఇస్తున్నారు. అలాగే ముఖ్యంగా ఇది వచ్చేసి ఎస్, ఇక్కడ చూసినట్లయితే ఆ డిఏ పెంపు సంబంధించి ఇన్స్టాల్మెంట్స్ అంటే ఎరియర్స్, ముఖ్యంగా ఎరియర్స్ వచ్చేసి 10% సిపిఎస్ పోగా మిగిలిన అమౌంట్ ఇక్కడ ఏదైతే ఉందో అది మనకు 28 ఈక్వల్ ఇన్స్టాల్మెంట్స్ కింద ఎప్పుడంటే జూన్ నుంచి మనకు వస్తాయి. జూన్ నుంచి అప్లికేబుల్ అనమాట. అంటే జూలైలో క్రెడిట్ అవుతాయి. జూన్లో బిల్ చేసుకుంటే జూలైలో క్రెడిట్ అవుతాయి. ఇక మిగిలిన వాళ్ళకు ఏది మన జీపీఎఫ్ వాళ్ళకు వాళ్ళ జీపీఎఫ్ అకౌంట్లో క్రెడిట్ కావడం జరుగుతూ ఉంది. సో దీనికి సంబంధించినటువంటి సమాచారం అయితే ఈ విధంగా ఇవ్వడం జరిగింది. అలాగే respect of DA pending July 1, 2023 orders will be issued separately after 6 months. 6 నెలల తర్వాత రెండే డిఏ సంబంధించినటువంటి కూడా ఇస్తారని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మోస్ట్లీ ఏంటంటే ఇక్కడ మనకి ఇప్పుడు ఈ డిఏ వచ్చేసి జూన్ మంత్ నుంచి అప్లికేబుల్. జూలైలో మనకు పెరిగినటువంటి శాలరీ జూలై 1 తీసుకోవడం జరుగుతుంది. అలాగే అరియర్స్ వచ్చేసి జనవరి 1, జనవరి 1 నుంచే ఇస్తున్నారు. జనవరి 1, 2023 నుంచి ఇవ్వడం జరుగుతుంది. మొత్తం ఏంటంటే 28 ఇన్స్టాల్మెంట్లు ఇస్తున్నారు. అది కూడా ఇప్పుడు జూన్ నుంచి ఇస్తున్నారు అనమాట. సో జూన్ నుంచి ఇస్తున్నారు కాబట్టి మనకు జూలైలో ఆ ఇన్స్టాల్మెంట్ కూడా క్రియేట్ అయ్యే అవకాశాలు ఉండొచ్చు. సో ఇది దీనికి సంబంధించినటువంటి సమాచారం.